పెట్టేట్టున్నారు.
అరే
కానీ ఇదైతే పంజరం మోడల్.
అదే నేనైతే పల్లకి మోడల్ అనుకుంటున్నా. పల్లకి కూడా అదే అవి లేవు, అదొకటి లేవు, అవి ఇంకా చేయించలేదు.
పల్లకైతే ఈ పక్క ఆ పక్క ఉంటాయి కర్రలు. కర్రలు. ఓహో! ఇరిగిపోయినాయా?
ఇరిగిపోలా, చేయించలేదు, పెండింగ్లో ఉన్నాయి, తర్వాత చేయించుకుంటాం.
ఆ! ఓకే. సరే. సరే.
ఏమండి
<chuckles> ఇదో ఇదో ఇది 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 కూడా అంతే.
పల్లకి మోడల్ అంటే పల్లకి,
పలకలోంచి బయటకొచ్చింది.
సో పల్లకిలోంచి బయటకు వచ్చింది.
హ్మ్.
ఓకేనా? పల్లకి మోడల్ అండ్ పంజరం మోడల్ అనుకోండి.
పంజరంలోంచి బయటకొచ్చింది.
ఏ కాదు, ఇది పల్లకే.
ఆ! సరే.
<laughs> ఓకే సరే, పంజరమో పల్లకో. ఓకేనా? శారీ అయితే లైట్ వెయిట్గా ఉంది, స్మూత్గా ఉందండి. ఓకేనా? ఇది తర్వాత ఇప్పుడు చూపిస్తాను పట్టు. ఇదండి. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇదో బ్లౌజ్, బ్రొకెట్ కాదులే, మామూలు Self డిజైన్తో వస్తుంది.
బ్రొకెట్. Selfie brocade.
ఓకేనా? డైమండ్ షేప్లో. ఇదండి కట్టుచెంగు. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాలండి, కొంచెం సెమీ పట్లో ఇవి పోగులు పోతుంటాయని చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు ఆ విషయమే అక్కర్లేదండి, ఎందుకంటే ఇక్కడ వాళ్ళే కంపెనీ వాళ్ళే మనకు చిన్నపాటి ఫోల్డ్ చేసి అదే సేమ్ దారంతో సేమ్ వచ్చినట్టు మనకి డిజైన్ ఇచ్చారనమాట, అంటే కుట్టారు.
కుట్టు బార్డర్.
కాబట్టి మీకు అలాంటి భయమే లేదండి, పోతుంది మన కుట్టు కనపడుతుందా అది లేదు. ఓకేనా? చూసుకోండి. సెమీ పట్టు, కాంచీవరం సెమీ పట్టు, 2000 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్, 2000.
మిస్ అయితే మేము మిస్ చేసుకున్న వాళ్ళు 5,000 రూపాయల శారీ మిస్ చేసుకున్నట్టే.
ఇది 3000 అట్లా 3500 అలా అమ్ముతున్నారండి. ఇదండి. ఓకే, ఇదొక కలర్. అవి ఎందుకని వెనకాల ఉన్నట్లు మనం చూపిద్దాంలే.
అది కూడా చూపి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రత్యేకత అండి.
ఓకేనండి, ఇది ఒకటి.
ఒక్కొక్క డిజైన్ దిమ్మ తిరిగిపోయే డిజైన్స్.
ఓకేనా?
చూడండి.
ఇది నాకు ఇవి పట్టు సార్, ధర్మవరం. ధర్మవరం పట్లు చూపించమంటారా, వీటిల్లోనే చూపించమంటారా?
ముందు వేసి వాళ్ళు
చెప్పండి, మీరు చెప్పండి. ధర్మవరం చూపించమంటారా లేదా ఇవే పూర్తిగా చూపించమంటారా? మీరు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది.
WhatsApp వచ్చేయండి. WhatsApp comment పెట్టండి.
అదే మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారో తెలియదు కదా, కామెంట్ పెట్టడానికి ఉంది, చెప్పాలంటే ఏమో అనుకుని ఫీల్ అవుతుంటారు. నో ప్రాబ్లం, మీరు చెప్పేసేయండి.
ధర్మవరం అడిగిన వాళ్ళు ఉన్నారండి ఒకరిద్దరు. నేను ఇప్పుడు లైవ్లోకి రమ్మని చెప్పిన వాళ్ళని.
ప్లీజ్ లైక్ లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్లు వేయండి. లైక్ కొడితేనే మీకు ఎక్కువ మందికి మన లైవ్ ఛానల్లో మనకు ఎక్కువ రీచ్ అవుద్ది మన లైవ్.
ఓకే, రండి రండి. ఏం చెప్పాలి, ఏం చూపించాలి చెప్పండి. ధర్మవరం చూపించనా, ఏమి చూపించనా? మీరు చెప్పండి, మీరు చెప్పిన దాన్ని బట్టి చూపిస్తా. లేదా పేస్టల్ చూపించనా, లేకపోతే జార్జెట్ చూపించనా, చెప్పాలి. ఈరోజు మీకు బాగా కనపడుతున్నాయంటగా శారీస్ ఈ ఈ సెట్టింగ్లో.
ఈ సెట్టింగ్ గురించి ఎవరు అసలు ఇంతవరకు కామెంట్ పెట్టారు? కామెంట్లు ఆన్ చేస్తుంటే బాగుండేది, కొంచెం అందరూ చెప్పేవాళ్ళు పట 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 అని, వాళ్ళు ఫీడ్బ్యాక్లు కూడా ఇచ్చేవాళ్ళు.